మన పహల్గాంలో పాక్ ప్రేరేపిత ఉగ్రమూకలు దారుణాతి దారుణంగా మారణహోమం సృష్టించారు. బేస్డ్ ఆన్ the religion చంపారు. ఈ విషయాన్ని ఉన్నదున్నట్లుగా చెప్పడానికి చాలా కష్టపడిపోతూ, యథార్థంగా విషయాలను అందిస్తున్న వాళ్ళ మీద విషం కక్కుతూ అసలు ఒక రకంగా అన్రెస్ట్లో ఉంటున్నారు కొంతమంది. అదంతా పక్కన పెడితే వీళ్ళు తెర మీదకు బాగా ముందుకు తీసుకొస్తున్నటువంటి విషయం ఏమిటి అంటే, ఇదిగోండి అక్కడ దాడులు చేసిన వారికి మతం లేదు, ఉగ్రవాదానికి మతం లేదు. ఓకే, అట్ what basis ఉగ్రవాదులు తయారయ్యారు? దీనికి ఆన్సర్ చెప్పండి. లేదా అట్లీస్ట్ ఒకటన్నా చెప్పొచ్చు, ఇస్లాంని వాడుకొని ఇస్లాంని బదనాం చేసేలాగా టెర్రరిస్టులు తయారవుతూ ఉన్నారు అనన్నా చెప్పాలి. కానీ టెర్రరిజానికి మతం లేదు అంటే ఎలాగా? వారు చేసే నినాదాలు ఏంటి? వాళ్ళు ఏ కోణంలో హత్యలు చేస్తూ ఉన్నారు? ఇక్కడ హిందువులు చనిపోయారు అనకూడదంట, టూరిస్టులు అనాలంట. హిందువులు అంటే కడుపులో నొప్పి వచ్చేస్తుంది వీళ్ళందరికీ కూడా, మతి దిమ్మ తిరిగేస్తుంది వీళ్ళకి. హిందువులే కాదు క్రిస్టియన్లు ముస్లింలు కూడా చనిపోయారని బహువచనాలు ప్రయోగిస్తూ ఉన్నారు. ఒక క్రిస్టియన్ చనిపోయారు, అతన్ని కూడా ఒక క్రిస్టియన్ వ్యక్తి కూడా చనిపోయాడు కల్మా చదవలేకపోవడంతో. ఇక అన్నిటికంటే ఎక్కువ హైలైట్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా ఆ ప్రయాణాలు చేస్తూ ఉన్నారు. ఎక్కడికి అంటే జమ్మూ కాశ్మీర్కి. ఎందుకు ఆయన అక్కడికి వెళ్ళారు? బాధిత కుటుంబాలు అనేవి పలు రాష్ట్రాల్లో ఉన్నాయి కదా, ఒక హెలికాప్టర్ పెట్టుకుని మొత్తం అన్ని ఇండ్లకు తిరగాలి, వాళ్లకు కదా ఈయన ధైర్యాన్ని చెప్పాలి ఒక విపక్ష నాయకుడిగా. కానీ ఈయన డైరెక్ట్గా కాశ్మీర్కి వెళ్ళి కేవలం అక్కడ ఉన్నటువంటి ఒక్క ముస్లిం వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన ఈ ప్రాసెస్లో చనిపోయాడు, ఈ ఉగ్రదాడి ఘటనలో చనిపోయాడు. రకరకాల కథనాలు వస్తున్నాయి, దాని గురించి చెప్తాను ఆగండి. అక్కడికి వెళ్ళి అక్కడ సానుభూతిని వ్యక్తం చేసి తద్వారా దేన్ని నార్మలైజ్ చేయాలనుకుంటున్నారు? ఉగ్రవాద దాడి ఘటనని నార్మలైజ్ చేయాలనుకుంటున్నారా? ఉగ్రవాద దాడి ఘటనలో ఈవెన్ ఇస్లాంకి సంబంధించిన వ్యక్తులు కూడా చనిపోయారు కనుక ఉగ్రవాదానికి మతానికి సంబంధం లేదని చెప్పాలనుకుంటున్నారా? ఒకవేళ చెప్పాలనుకుంటే అలాగే చెప్పండి. కానీ ఉగ్రవాదం ఎట్ what basis ఈరోజు ప్రపంచానికి సవాలు విసురుతోంది, దేని ఆధారంగా అది తయారైంది? ఇది ఓపెన్గా మనం డిబేట్ చేయాల్సినటువంటి అంశం. ఇక మెయిన్ పాయింట్ ఏంటంటే సయ్యద్ షా అనే వ్యక్తి కూడా ఇందులో చనిపోయాడు ఉగ్రదాడి ఘటనలో. అతడు ఈ క్షతగాత్రుల్ని తీసుకుపోతూ ఉన్నాడు అనమాట, కాపాడడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. ఉగ్రవాదులు దాడులు చేస్తూ ఉన్నారు ఒకవైపు, ఇది జరుగుతుంది మరోవైపు. ఇది కాస్త డిస్టెన్స్లో ఉంది. ఈ ఉగ్రవాదులందరూ కూడా ముస్లింలను చంపకుండా ఉండాలి ఈ ఆపరేషన్లో అని ఫిక్స్ అయ్యారు, దాంట్లో ఎటువంటి డౌటు లేదు. కానీ సయ్యద్ షా ఎందుకు చనిపోయాడు అంటే ఆయన కొంత దూరంలోనే ఈ క్షతగాత్రులను తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటే అతన్ని కాల్చడం జరిగింది. ఆ కాల్పుల్లో అతను మరణించాడు. అతడు మంచి చేస్తున్నాడు, ఆ మంచి చేసే ప్రాసెస్లో ప్రాణాలు కోల్పోయాడు. అతను కూడా చనిపోయినటువంటి మిగతా ఇరవై ఐదు మందిలాగానే అమరుడు. అతను ఒక్కడే అమరుడు కాదు, వీళ్ళు కూడా అక్కడ విపరీతమైన భయానికి లోనై ఈ దేశం మీద నమ్మకంతోనే కశ్మీర్కి వెళ్ళి అంతా మనవాళ్ళు అనుకునే భావనతోనే ఒక భయానక వాతావరణం ఫేస్ చేసి ప్రాణాలు కోల్పోయారు.
ఓకే, కనుక వాళ్ళంతా కూడా అమరులే. కేవలం ఇక్కడ ఒక పెర్స్పెక్టివ్ మాత్రమే బిల్డ్ చేసి ఇదంతా కూడా వీళ్ళందరినీ ఇరవై ఐదు మంది యొక్క ప్రాణత్యాగాల్ని నిర్వీర్యం చేయకండి. ఎందుకు అంటే అక్కడ ఉన్నటువంటి స్థానికుల్లో చాలామంది వేర్పాటువాదులకు ప్రభావితమై ఉన్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఇన్ఫార్మర్లుగా ఉన్నారు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రమూక సంస్థలకి. కనుక ఇక్కడ చాలా ఈ వైద్యం అనేది దీర్ఘకాలికంగా చేయాల్సింది. ఇంకో పది పదిహేను ఏళ్ళు అంటే ఒక జనరేషన్ జనరేషన్ని మారిస్తే తప్ప వాళ్ళ యొక్క మెదళ్ళు బాగుపడవు. యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రొఫెసర్సు, అటు పాకిస్తాను, ఇతర దేశాల నుంచి ఇంజెక్ట్ చేయబడినటువంటి భావజాలం, ఇదంతా వెరసి యాంటీ హిందూగా, యాంటీ భారత్గా అక్కడ మొత్తం మనుషుల్లో ఉంది. కొంతమందిలో పరివర్తన వచ్చింది. ఇప్పుడిప్పుడే ఈ పర్యాటకుల యొక్క అనుగ్రహంతో వాళ్ళ జేబులు నిండుతూ ఉంటే ఇది కదా జీవితం అని చెప్పేసి కొంతమంది ఆ యొక్క గొప్ప జీవితంలోకి అడుగులు పెడుతూ ఇప్పుడిప్పుడే వాళ్ళ పిల్లల్ని కూడా చక్కగా చదివించుకుంటూ ఈ రాళ్ళు రవ్వడం లాంటి ప్రోగ్రామ్స్ని ఆపేశారు. కానీ ఈ భద్రతా వైఫల్యము, ఇంటెలిజెన్స్ ఫెయిల్యూరు, వీటన్నిటికంటే కూడా అక్కడ లోకల్గా ఉండేటటువంటి వాళ్ళు ఇన్ఫార్మర్స్ ఉన్నారు. ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షి ద్వారానే మనం తెలుసుకుందాం.
అందరం లంచ్ చేసాము. నేను మా హస్బెండ్ ఒక టూ మినిట్స్ ముందు లంచ్ చేసాం. లంచ్ చేసి దాన్ని మినీ స్విట్జర్లాండ్ అంటారు. ఆ ఏరియాని చూడడానికి మేమిద్దరం బయట వచ్చాం. అక్కడ మాకు శాల్వాలు అమ్ముతా అట్లా కొంతమంది ఉన్నారు. ఆ సౌండ్ వినగానే వాళ్ళు మేము పరిగెడుతుంటే వాళ్ళు మమ్మల్ని మిస్గైడ్ చేస్తూ that is just a Kashmiri anniversary celebrations they are doing, nothing to worry, ఇక్కడే ఉండండి అన్నారు. అందరం.
కావాలంటే మళ్ళీ వినండి వెనక్కి వెళ్ళి. శాలువాలు అమ్మేటటువంటి వ్యక్తులు అక్కడ కొంతమంది ఆ తుపాకీ మోతలు వినిపించి వీళ్ళు పారిపోతూ ఉంటే వెనక్కి, ఏం పర్వాలేదు అక్కడ ఏదో చిన్న సెలబ్రేషన్ లాంటిది జరుగుతూ ఉంది, మీరు ఇక్కడే ఉండొచ్చు అని చెప్పి మిస్గైడ్ చేశాడు. అక్కడ లోకల్గా శాలువాలు అమ్ముకునే వ్యక్తి లేదా అమ్ముకునే వ్యక్తి రూపంలో ఉన్నటువంటి ఈ దుష్ట శక్తి ఏదైనా కావచ్చు, వాళ్ళందరూ కూడా ఎవరండి? స్థానికులే కదా, స్థానికుల్లో కొంతమందే కదా. కనుక ఈ ఆపరేషన్, ఈ కశ్మీర్ ఆపరేషన్ అనేది చాలా చాలా సున్నితమైన సమస్య. దేశంలో ఎక్కడా కూడా బాంబులు పేల్చలేకపోతూ ఉన్నారు. కశ్మీర్లో ఎందుకు పేలుస్తూ ఉన్నారంటే అక్కడ ఎక్కువగా ఉంది ఈ వేర్పాటువాదం, తీవ్రవాద భావజాలం. దాన్ని కన్స్ట్రక్టివ్గా మనం మళ్ళీ పూర్వ వైభవ స్థితికి తీసుకురావాలి. అంటే వాళ్ళ భావనల్లో, ఆలోచనల్లో ఇతర మతాల వారి పట్ల, అలాగే కశ్మీర్ అంటే భారత్లో భాగమని హండ్రెడ్ పర్సెంట్గా నమ్మేటట్లుగా చేయాలి. కశ్మీర్ పాపులేషన్లో తొంభై తొమ్మిది శాతము తొంభై ఎనిమిది శాతము ముస్లిమ్సే ఉన్నారు. ఒక టూ పర్సెంట్ అటు ఇటుగా హిందువులు ఉన్నారు. ఆలోచించండి, ఎవరి వలన ఎవరికి సమస్య ఉంటుందో. పాకిస్తాన్ ప్రేరేపిత మూకలు అక్కడ ఇంకా తిష్ట వేసుకుని కూర్చున్నాయి సామాన్యుల రూపంలో. వాళ్ళందరినీ గుర్తించి బాధ్యతగా జాగ్రత్తగా ఎరాడికేట్ చేస్తే కానీ ఈ సమస్య సాల్వ్ అవ్వదు. ఇది చాలా పవర్ఫుల్ సాక్ష్యం అండి. ఆ టెర్రరిస్టులకు సహకరిస్తున్నది ఎవరు అని మనం అవగాహన తెచ్చుకోవడానికి.